Welcome to Mega nine T V. Sattenapalli పట్టణంలోని మార్కెట్ యార్డ్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఇందులో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. గత ప్రభుత్వం కేంద్రం నుండి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. ఇక నుండి కేంద్రం నుండి వచ్చే పథకాలు అందరికీ అందుబాటులో ఉంటాయన్నారు. గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలకు విలువ లేకుండా పోయిందని, మార్కెట్ యార్డుకు రావాల్సిన సెస్ పన్నును కూడా గత ప్రభుత్వం మింగేసిందన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ డాక్టర్ కోడెల గారు. వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ఆర్డీఓ రమాకాంత్ రెడ్డి గారిని ఏదైనా
తెలుగు జాతి ఎక్కడున్నా సరే గర్వపడే విధంగా ముందుకు తీసుకెళ్లాలని మన నాయకుడు అహర్నిశలు పనిచేస్తున్నాడు. కాబట్టే ఈరోజు మనం ఈ స్థాయికి వచ్చాం. ఆ విషయాన్ని కార్యకర్తలు గుర్తుపెట్టుకోండి. రేపు భవిష్యత్తులో అన్నీ మంచి జరగడానికి ముందుకెళ్తాం. మీ మనసుల్లో ఉన్నటువంటి కోరికలు మీకు గ్రామాల్లో ఏ విధంగా చేస్తే మీ గౌరవం పెరుగుతుందో, మీకు అభివృద్ధి జరిగితే మీ గ్రామాల్లో మీకు ఏ విధమైనటువంటి పట్టు వస్తుందో అన్ని విషయాలు తప్పనిసరిగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, శోభారాణి శ్రీనివాసరావు, ఆదిలక్ష్మి గారు, కమిటీ వాళ్ళందరూ సత్తెనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ మొదటి ప్రకటనలోనే మొదటి పేరుగా ప్రకటించాం. మీరందరూ క్రమశిక్షణతో పనిచేయండి. ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను సహకరిస్తాను. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్ని మార్కెట్ కమిటీల కంటే మీ మార్కెట్ కమిటీకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా మీరు పని చేయాలని మీకు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున, వ్యవసాయ శాఖ తరపున, వ్యక్తిగతంగా నా తరపున మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.